ఈరోజు ఇప్పుడు ఇక్కడ పంచబడుతున్నటువంటి ఈ జ్ఞానం మన ఆత్మజ్ఞానం మనందరినీ అమరత్వం వైపు అడుగులు వేయిస్తుంది. ఈ పరిమితమైన ఆలోచన సంవిధానం నుంచి అపరిమిత ఆలోచన సంవిధానం వైపు మనల్ని అడుగులు వేయిస్తుంది. ఇలాంటి అద్భుతమైన జ్ఞానాన్ని, ధ్యానాన్ని అందించిన సుభాష్ పత్రి గారికి, రామ్తాకి, ఇమ్మోర్టల్ మాస్టర్స్ అందరికీ నా కృతజ్ఞతలు. So be it. తథాస్తు. మాస్టర్స్, వాటర్కి జ్ఞానం ఉంటుంది, జ్ఞాపకం ఉంటుంది. అందుకనే ధ్యానానికైనా జ్ఞానానికైనా కూడా అమృతం లాంటి నీటిని సేవించమంటారు రామ్. అందుకనే ఇప్పుడు మీ ముందు సేవించింది నీరు. మనం ఏదైతే స్థితిలో ఇప్పుడు ఉండబోతున్నామో ఆ స్థితిని మన శరీరంలోని ప్రతి కణకణానికి ఆ జ్ఞానాన్ని మోసుకొని వెళ్ళి ఆ జ్ఞాపకంగా మార్చగలిగినటువంటి ఆ జ్ఞానం అనేది, ఆ జ్ఞాపకం అనేది మంచినీరుకుంది. ఓకే మాస్టర్స్, ఇప్పుడు మనం సూటిగా స్పష్టంగా రామ్తా విజ్ఞానంలోనికి వెళ్తున్నాం. మనం మొట్టమొదటి మూల స్తంభం మాస్టర్, మెయిన్ పిల్లర్ వాయిడ్నెస్, మహాశూన్యం. అపరిమితంగా విస్తరించి ఉన్నటువంటి మహాశూన్యం అనేది మొట్టమొదటి పిల్లర్. రెండవ పిల్లర్ వచ్చేసేసి చైతన్యము శక్తుల మేలు కలయిక నీ వాస్తవాన్ని సృష్టిస్తుంది. C plus E is equal R. C అంటే కాన్షియస్నెస్, ఈ అంటే ఎనర్జీ. చైతన్యము శక్తులని మనం కలిపినప్పుడు ఇవి రెండూ కలిసి మీ వాస్తవాన్ని సృష్టిస్తాయి. ఇది మనకి రెండవ మూల స్తంభం. మూడవ మూల స్తంభం వచ్చేసి you are God లేదా you behold God. Ramtha you behold God అంటారు. ఆ బిహోల్డ్ గాడ్ అనేది మూడవ మూల స్తంభం. నాలుగవ మూల స్తంభం వచ్చేసి నోన్ the unknown. ఏదైతే అవ్యక్తంగా ఉందో అవ్యక్తంగా ఉన్న దాని యొక్క జ్ఞానాన్ని మనం వ్యక్తపరచాలి. ఈ నాలుగు మూల స్తంభాల మీదే రామ్తా విజ్ఞానం మొత్తం ఉంటుంది. ఈ నాలుగు మూల స్తంభాలని ఆధారం చేసుకునే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బుక్ చెప్పినా, యాన్షియంట్ స్కూల్ ఆఫ్ విజ్డమ్ చెప్పినా, యూఎఫ్ఓ చెప్పినా, ఏ టీచింగ్ చెప్పినా కూడా రామ్తా అంతర్లీనంగా ఈ నాలుగు బేసిక్ పిల్లర్స్ ఉంటాయి మాస్టర్స్. కాబట్టి మనం మొదలుగా ఈ నాలుగు పిల్లర్స్ గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటి బేసిక్ పిల్లర్ రామ్తా చెప్పింది వాయిడ్నెస్. వాయిడ్నెస్ మహాశూన్యం. ఏ శూన్యం నుంచైతే సమస్త సృష్టి ఆవిర్భవించిందో ఆ మహాశూన్యాన్నే వాయిడ్నెస్ అంటారు రామ్.
ఆ వాయిడ్నెస్ గురించి నువ్వు తెలుసుకుంటున్నావు అంటేనే నీ జన్మస్థలానికి గురించి నువ్వు తెలుసుకుంటున్నట్లు లెక్క, నీ జన్మస్థానాన్ని గురించి నువ్వు తెలుసుకుంటున్నట్లు లెక్క, నీ యొక్క ఆవిర్భావ రహస్యాన్ని నువ్వు తెలుసుకుంటున్నట్టు లెక్క. అలాంటి వాయిడ్నెస్ గురించి చెప్తారు. ఆ దైవంతో సమానంగా ఆ దైవం యొక్క పుట్టుక కూడా ఆ మహాపరిశూన్యం నుంచే, ఆ మహాశూన్యం నుంచే ఆవిర్భవించింది అంటారు. ఇక్కడ శూన్యం అన్న పదం వచ్చింది కదా అని ఏమీ లేనిది కాదు మాస్టర్. శూన్యం అంటే అన్నీ అపరిమితంగా ఉన్నది మహాశూన్యము. మనం సాధారణంగా ఏమీ లేని దాన్ని మన పరిభాషలో శూన్యము అంటాము. కానీ ఈ శూన్యము అలా కాదు. సమస్తము తనలో ప్రోగు చేసుకున్నటువంటి ఆ సమస్తంగా విస్తరించినటువంటి మహాశూన్యం. అలా వర్ణిస్తారు రామ్ ఆ వాయిడ్నెస్ని. ఆ వాయిడ్నెస్ అన్న పదం వింటూనే ఒళ్ళు కూడా గగ్గోలు పెడుతుంది మాస్టర్స్. అంత అద్భుతమైనటువంటి ఆ రేడియన్స్ ఉన్నటువంటి వర్డ్ వాయిడ్నెస్ అనేది మహాశూన్యము. ఆరంభంలో మాస్టర్, ప్రారంభంలో ఆ మహాశూన్యం మాత్రమే ఉంది. ఆ మహాశూన్యం అనేది అపరిమితంగా ఉంది, శాశ్వతంగా ఉంది, నిత్యంగా కొనసాగుతూ ఉంది. కేవలం ఆ మహాపరిశూన్యం మాత్రమే ఉంది. ఆ ఒక్కటే ఉన్నటువంటి ఆ మహాశూన్యంలో అన్ని జ్ఞానపు అవగాహన స్థితులు అవ్యక్తంగా తనలోనే ఉన్నాయి, కానీ బయటికి వ్యక్తపరచబడలేదు. తనలోనే అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని వెలికి తీసి వ్యక్తపరచాలి అనే కోరికతోటి ఒక చిన్నటువంటి ఆ కదలిక ప్రారంభమైంది మహాశూన్యంలో. అది కదలిక లేని కదలిక అంటారు రామ్. అదే ఎరుక. ఆ ఎరుక అలా వచ్చింది. అలా వచ్చిన ఆ ఎరుకనే రామ్ ఏమంటారంటే శూన్య బిందువు అంటారు, ప్రైమరీ కాన్షియస్నెస్ అంటారు, దివ్య చైతన్యము అంటారు, దివ్య మానసము అంటారు, సబ్ కాన్షియస్ అంటారు. అంటే ఆ మహాశూన్యం కలిసి ప్రాథమిక చైతన్యానికి తాను జన్మనిచ్చింది. మన పరిభాషలో చెప్పాలి అంటే ఆ దైవము అంటాం మనం దాన్ని, is equal to the God అనుకోవచ్చు మనం. ఆ గాడ్కి జన్మ ఇచ్చింది మహాశూన్యం. దైవం కంటే అత్యున్నతమైనది మాస్టర్స్ మహాశూన్యం. ఆ మహాశూన్యంలో ఆ కదలిక లేని కదలిక వచ్చినప్పుడు ఏర్పడినటువంటి చిన్న ఎరుక బిందువే దాని 0.0 అంటారు రామ్, పాయింట్ జీరోనెస్. ఆ పాయింట్ జీరోనెస్సే ఎరుక, awareness, observer, primary consciousness, sub consciousness, ఇవన్నీ కూడా ఆ ప్రాథమిక చైతన్యంలో ఏర్పడతాయి. మరి అప్పుడు ఏం చేస్తుంది ఆ శూన్య బిందువు?
ఆ శూన్య బిందువు ఆ మహాశూన్యంలో ఉన్నటువంటి అవ్యక్తంగా ఉన్న జ్ఞానాన్ని మొత్తం వెలికి తీసి వ్యక్తపరచాలి అన్నటువంటి అద్భుతమైన ప్రేమ కారణంతో ఆ మహాశూన్యంలో ఉద్భవించినటువంటి శూన్య బిందువు తనలో తాను అంతర్నిభాగమైంది, తనలో తాను అంతర్లీనమైంది. The contemplation into itself అంటారు రామ్. తనలో తాను కాంటెంప్లేషన్లో ఉన్నప్పుడు, ఆ ధ్యాన స్థితిలో నిమగ్నమైనప్పుడు, ధ్యాన స్థితిలో నిమగ్నమైంది ఆ శూన్య బిందువు. అందుకే మాస్టర్స్, మనకి సృష్టిలోంచి ధ్యానం రాలేదు, ధ్యానం నుంచే సమస్త సృష్టి ఉద్భవించింది. సృష్టి నుంచి ప్రేమ రాలేదు, ప్రేమ నుంచే సమస్త సృష్టి వచ్చింది. తనలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రేమతో ఆ మహాశూన్యాన్ని వెలికి తీసి వ్యక్తపరచాలి అనే కోరికతోటి శూన్య బిందువు ధ్యాన నిమగ్నమైపోయింది. అలా అది కాంటెంప్లేషన్లో ధ్యాసలో ఉన్నప్పుడు ఆ శూన్య బిందువుకి అర్థమైనటువంటి మొట్టమొదటి సత్యం ఏంటంటే, తాను ఒక బిందువుని మాత్రమే కాదు, అద్భుతమైనటువంటి కాంతి తేజాన్ని అని అర్థమైంది. మాస్టర్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఎందుకంటే మన జన్మ రహస్యం మనం తెలుసుకుంటే, మనమేంటో మనం తెలుసుకుంటే అప్పుడు మనం దానిగా మారతాము. మనం కొత్తగా మనమేంటో తెలుసుకోవడానికి పని చేయాల్సిన అవసరం లేదు. మనమేంటో మనకి సంబంధించిన జ్ఞానాన్ని మనం అవగాహన చేసుకుంటే అప్పుడు మనం ఆ జ్ఞానంగా మారతాం మాస్టర్స్. ఆల్రెడీ మారే ఉన్నాము, ఇంకా తిరిగి మారతాం మాస్టర్స్. మహాశూన్యము నుంచి ఆ ఎరుక మొదలై శూన్య బిందువు ఆవిర్భవించింది. ఆ శూన్య బిందువు తనలో తాను ధ్యాన నిమగ్నమై ఉన్నప్పుడు తనకి కలిగినటువంటి మొట్టమొదటి సత్యపు అవగాహన స్థితి, తాను ఒక బిందువు మాత్రమే కాదు, తాను అత్యంత అద్భుతమైనటువంటి కాంతిపుంజాన్ని, దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి కాంతిపుంజాన్ని, లైట్ బీయింగ్ని అని తనకి అర్థమైనటువంటి మొట్టమొదటి అవగాహన స్థితి అది. ఆ మొట్టమొదటి అవగాహన స్థితిలో ఆ కాంతిపుంజం ఉంది మాస్టర్. ఆ కాంతిపుంజము మళ్ళీ, ఎందుకంటే ఇంకా ఏముందో అవ్యక్తంగా, ఇంకా ఉంది అవ్యక్తంగా మహాశూన్యంలో, మరి వాటన్నిటిని కూడా మనం వ్యక్తపరచాలి కదా. అందుకని ఆ కాంతిపుంజం కూడా తనలో తాను ధ్యాన నిమగ్నమైపోయింది. Contemplation into your self. మళ్ళీ కాంతిపుంజము ఈసారి ప్రేమతోటి ధ్యాన నిమగ్నమై కూర్చున్నప్పుడు ఆ కాంతిపుంజానికి అర్థమైనటువంటి సత్యపు అవగాహన స్థితి ఏంటంటే, తాను ఒక్క కాంతి పుంజాన్నే కాదు, తాను కొన్ని లక్షల కోట్ల అంకెలకు కూడా అందనటువంటి కాంతి పుంజాలు, కాంతి పుంజం కాదు కాంతి పుంజాలము ఉన్నాము అని దానికి అర్థమైంది. అంటే మాస్టర్స్, కాంతిపుంజము ధ్యాన స్థితిలో నిమగ్నమైనప్పుడు ఆ కాంతిపుంజం విస్తరించింది, విడిపోలేదు మాస్టర్స్, గుర్తుపెట్టుకోండి. విడిపోయింది అంటే చాలా డిఫరెన్స్ వస్తుంది ఆ నాలెడ్జ్లో. విడిపోయింది అంటే చాలా తేడా వస్తుంది. అది విస్తరించింది. ఎందుకంటే మనం దేన్నైతే ఒక దైవంగా పిలుస్తున్నామో ఆ కాంతిపుంజమే ఆ దైవం, ఆ కాంతిపుంజమే దివ్య చైతన్యం, ఆ కాంతిపుంజమే మొట్టమొదటి చైతన్యం, ఆ కాంతిపుంజమే ఆ దైవమే అది. ఆ దైవము ఏర్పడ్డ క్షణం అది. వాయిడ్నెస్ నుంచి లైట్ బీయింగ్ ఏర్పడ్డ క్షణం అది. అప్పుడు అక్కడ ఆవిర్భవించిన ఆ కాంతిపుంజము విస్తరించింది. ఎలాగైతే కొవ్వొత్తి యొక్క వెలుగుతో మనం ఎన్ని కొవ్వొత్తులనైనా మనం వెలిగించవచ్చు, అన్ని వెలుగులు ఒకేలాగా ఉంటాయి. ఒక కొవ్వొత్తిని వెలిగించినంత మాత్రాన దాని వెలుగు తక్కువ అవ్వడము, ఇంకో దీని వెలుగు ఎక్కువ అవ్వడము ఉండదు. అన్ని సమానంగా ఎలాగైతే దీపాలు వెలుగుతూ ఉంటాయో అలా ఆ కాంతి పుంజము తనను తాను విస్తరించుకుంది. ఇప్పుడు మహాశూన్యం నిండా ఎక్కడ చూసినా కాంతి పుంజాలే మాస్టర్స్. అద్భుతమైనటువంటి కాంతితో వెలుగుతున్నటువంటి ఆ కాంతి పుంజాలు ఎవరనుకుంటున్నారు? మీరే, నేనే, రామ్తానే, జీససే, కృష్ణుడే, రాముడే, అందరూ సమస్త సృష్టిలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా అదే కాంతి పుంజాలము. అదే మనం విడిపోయాము అంటే ఏమర్థం వస్తుంది మాస్టర్? ఆ ముఖ్యమైన కాంతి పుంజం ఆ దైవం పైన ఉండిపోయింది, దైవం నుంచి ఒక భాగంలాగా మనం వచ్చామని వస్తుంది. దైవంలో ఒక భాగంలాగా మనం రాలేదు, దైవంలోంచి భాగంగా వచ్చాము అని అనుకుంటే అది మతానికి సంబంధించింది అవుతుంది. ఆ దైవము తనని తాను విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ అనేక అనేక కాంతిపుంజాలుగా మారింది అన్నటువంటి జ్ఞానపు అవగాహన స్థితి మనకు కలిగినప్పుడు అది ఆధ్యాత్మికత మాస్టర్. అది కదా స్పిరిచువాలిటీ అంటే. మనందరం అలాంటి స్పిరిచువల్ మాస్టర్స్ మీ, పిఎస్ఎస్ఏ మాస్టర్స్ మీ. అప్పుడు అక్కడ ఆవిర్భవించిన కాంతి పుంజము ఇప్పుడు ఇక్కడికి కూడా అలాగే ఉంది. ఎందుకు అంటే ఆ కాంతిపుంజానికి ఆ కాలము, ప్రదేశము, దూరము అనేది ఏవి ఉండవు. ఏవి ఉండని స్థితి అది. ఏది ఉండని ఆ స్థితి కాబట్టి ఆవిర్భవించినప్పుడు ఆ కాంతిపుంజం ఏవైతే లక్షణాలతో ఉందో అదే లక్షణాలు ఇప్పటికీ కూడా మనలో విరాజిల్లుతూనే ఉన్నాయి.
కానీ అవ్యక్తంగా ఉన్నాయి. మనం దాన్ని వ్యక్తపరచడం లేదు మాస్టర్స్, మనం వ్యక్తపరచాలి. అందుకే రామ్తా మహాశూన్యానికి అంత ప్రాధాన్యత ఇస్తారు. మరి ఆ కాంతిపుంజం ఏర్పడిన తర్వాత మరి ఆ కాంతిపుంజాలు ఏం చేశాయి? మళ్ళీ ధ్యాన స్థితిలో నిమగ్నమైపోయాయి. మళ్ళీ ధ్యాన స్థితిలో నిమగ్నమైపోయి తాము ప్రకంపిస్తున్నటువంటి తమ ప్రకంపనా వేగాలని పెంచుకోవాలని చూశాయి. కానీ ఆ ప్రయత్నంలో విఫలమయ్యాయి. ఎందుకంటే అవి అప్పటికే అత్యున్నతమైనటువంటి ప్రకంపనా వేగంతో ప్రకంపిస్తున్నాయి. వాటి వైబ్రేషన్ లెవెల్ హయ్యెస్ట్గా ఉంది. హయ్యెస్ట్ వైబ్రేషన్ లెవెల్లో వైబ్రేట్ అవుతున్నాయి ఆ కాంతి పుంజాలు. కాబట్టి ప్రకంపనా వేగాన్ని తగ్గించుకునే మార్గం ఉంది తప్ప ఇక పెంచుకునే మార్గం ఏమీ లేదు. కానీ మాస్టర్స్, ఆ కాంతి పుంజాల్లో ఒక కాంతి పుంజం ఎటు చూసినా కూడా తనలాంటి కాంతి పుంజాలే ఉన్నాయి. తాను అన్ని కాంతి పుంజాల్లో కనబడుతుంది, అన్ని కాంతి పుంజాలు తనలో కనబడుతున్నాయి. అంతా ఒక్కటే మాస్టర్స్. మనం సృష్టి ఆవిర్భవించినప్పుడు ఆవిర్భవించిన వాళ్ళము దేహాన్ని తీసుకోకముందు మనందరం కూడా ఒకే రకమైన కాంతి పుంజాలము. ఆ కాంతి పుంజాలమే మనము, ఆ దివ్య తేజాలమే మనము, ఆ బ్రహ్మ తేజాలమే మనము, ఆ విష్ణు పుంజాలమే మనము. అప్పుడు ఎలాగైతే ఉన్నామో ఇప్పుడు కూడా మనం అలాగే ఉన్నాము. అయితే అవి ఎప్పుడైతే మళ్ళీ ధ్యాన స్థితిలోనికి వెళ్ళి తమ యొక్క ప్రకంపనా వేగాన్ని తగ్గించుకోవాలి అని అనుకున్నాయో అవి కొంచెం తగ్గించుకునేవాడి ప్రకంపనా వేగాన్ని. ఇవి అత్యున్నతంగా ప్రకంపించిన ప్రకంపనా వేగం సహస్రారకి అచిహ్నంగా మనం గుర్తిస్తాము. ఎందుకంటే ఒక కాంతిపుంజం యొక్క హయ్యెస్ట్ వైబ్రేటింగ్ లెవెల్ అనేది సూపర్ కాన్షియస్నెస్ స్టేట్ అంటాము, సహస్రారాగా మనం పిలుస్తూ ఉంటాము. అవి తమ యొక్క వైబ్రేషన్ లెవెల్ని కొంచెం తగ్గించుకున్నాయి మాస్టర్స్. తగ్గించుకున్నప్పుడు వచ్చినటువంటి ఆ స్థితియే ఆరవ చైతన్య స్థితి. ఆ ఆరవ చైతన్య స్థితిలో ప్రతి కాంతిపుంజానికి అన్ని కాంతిపుంజాలు తనలోనే దర్శనమిచ్చాయి. అన్ని కాంతిపుంజాలు, ప్రతి కాంతిపుంజానికి అక్కడ ఉన్నటువంటి కొన్ని లక్షల కోట్ల కాంతిపుంజాలన్నీ కూడా తనలోనే దర్శనమిచ్చాయి. ఆ స్థితి అద్భుతమైనటువంటి ఆరవ చైతన్య స్థితి. ఆ తర్వాత ఏం జరిగింది? మళ్ళీ తమ ప్రకంపనా వేగాలని ఇంకా కొద్దిగా తగ్గించుకోవడం కోసం ప్రయత్నం చేశాయి. ఎందుకంటే ఆల్రెడీ పెంచినటువంటి ప్రకంపనా స్థితిని అనుభవించాయి కదా. ఆ కాంతిపుంజాలకి అవ్యక్తంగా ఉన్నది ఏదో వ్యక్తం చేయాలనే ఆ ప్రేమ, ఆ అభిలాష, ఆ ధ్యాన స్థితి ఇంకొద్దిగా తమ ప్రకంపనా వేగాన్ని తగ్గించుకున్నప్పుడు వాటికి ఏం జరిగింది? తాను అన్ని కాంతిపుంజాల్లో కనబడ్డం ప్రారంభమైంది. అది ఐదవ చైతన్య స్థితి.
ఆల్ ఇన్ వన్ అనేది ఐదవ చైతన్య స్థితి, వన్ ఇన్ ఆల్ అనేది ఆరవ చైతన్య స్థితి, ఆల్ ఇన్ ఆల్ అనేది ఏడవ చైతన్య స్థితి. ప్రత్యేకంగా స్థితి అంటూ కాదు మాస్టర్స్, అక్కడ వాటికి కలిగినటువంటి సత్యానికి సంబంధించినటువంటి స్థితి ఇది. మళ్ళొక్కసారి వివరిస్తాను మాస్టర్స్. ఐదవ చైతన్య స్థితి వచ్చేసి ఆల్ ఇన్ వన్, అన్నీ తనలోనే దర్శనమిచ్చే స్థితి ఐదవ చైతన్య స్థితి. ఆరవ చైతన్య స్థితికి వచ్చేసరికి వన్ ఇన్ ఆల్, తాను అందరిలోకి దర్శనమిస్తారు. ఏడవ చైతన్య స్థితి అద్భుతమైనటువంటి సహస్రార చైతన్య స్థితి, ఆల్ ఇన్ ఆల్, అందరూ అందరిలో ఉంటారు. ఈ చైతన్య స్థితులు వచ్చిన తరువాత మాస్టర్స్ ఇంకా కొంచెం ప్రకంపనా వేగాలను తగ్గించుకోవాలి అనుకున్నాయి. మాస్టర్స్ గుర్తుపెట్టుకోండి, ఇంకా వాయిడ్నెస్ నుంచి మాత్రమే వచ్చాయి. సృష్టి ఇంకా సృష్టించబడడం ప్రారంభం కాలేదు. సృష్టి ఆరంభానికి ముందు జరిగినటువంటి మహోజ్వల బ్రహ్మముహూర్త సంఘటనని మనం ఇప్పుడు జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాం, రికాల్ చేసుకుంటున్నాం మనం. అక్కడి నుంచి వాటి ప్రకంపనా వేగాలు తగ్గించుకున్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే ప్రతి కాంతి పుంజం కూడా తన సొంత కోణంలో, ఎందుకంటే మాస్టర్స్ అప్పటిదాకా కూడా అన్నీ ఒకేలాగా ఉన్నాయి, అన్ని సత్యాన్ని ఒకేలాగా తీసుకుంటున్నాయి. కానీ తమకంటూ ఒక ప్రత్యేకత కావాలి, తమకంటూ ఒక యునీక్నెస్ కావాలి. ఆ ప్రత్యేకత కోసం, ఆ యునీక్నెస్ కోసం తమ యొక్క ప్రకంపనా వేగాలను మరికొంచెం తగ్గించుకున్నప్పుడు వాటికి కలిగినటువంటి సత్యము యొక్క అవగాహన స్థితి నాలుగవ చైతన్య స్థితి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మాస్టర్స్. నాలుగవ చైతన్య స్థితి మన హృదయ కుహరంలో ఉంటుంది. 5, 6, 7 మీకు తెలుసు. ఇక్కడ ద్వంద్వత్వం స్టార్ట్ అవుతుంది, ఇక్కడి నుంచి ప్రత్యేకత స్టార్ట్ అవుతుంది. అంటే కాంతి పుంజాలన్నీ ఒకేలాగా ఉంటాయి, కానీ సత్యాన్ని గ్రహించే విషయంలో ఏ కాంతి పుంజానికి ఆ కాంతి పుంజం తనదే అయినటువంటి ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం మొత్తం ఒక్క గులాబీ పూలే ఉంటే అంత అందంగా ఉండదు కదా. ఆ తోటలో రకరకాల పువ్వులు ఉండాలి. గులాబీలు, సంపంగలు, మల్లెలు, జాజులు, విరజాజులు, మందారాలు, అన్ని రకాల పువ్వులు ఉన్నప్పుడే ఆ తోటకి అందం. అందుకని సత్యాన్ని తన సొంత కోణంలో ఆవిష్కరించి అనుభవంలోనికి తీసుకురావాలి అని చెప్పి కాంతిపుంజాలు తీసుకున్నటువంటి సాహసోపేత నిర్ణయ ఫలితంగా నాలుగవ చైతన్య స్థితిలో ప్రతి కాంతిపుంజం కూడా యునీక్గా మారిపోయింది. తనకంటూ ఒక సొంత ప్రత్యేకతను సొంతం చేసుకుంది. ఈ ప్రత్యేకతను సొంతం చేసుకున్నప్పుడే జరిగినటువంటి మరొక అద్భుతమైన విషయం ఏంటంటే ఆత్మ అని చెప్పుతున్నటువంటి ఆత్మ ఆవిర్భావం జరిగింది అక్కడ.
ఒక విధంగా చెప్పాలంటే ఇది మన దేహ ఆవిర్భావ రహస్యం కూడా, ఆత్మ ఆవిర్భావ రహస్యం కూడా. అక్కడ ఆత్మ ఆవిర్భవించింది. ఇప్పటిదాకా మనం ఆ దైవాలంగా ఉన్నాం, మనం కాంతిపుంజాలుగానే ఉన్నాము, ఆ స్పిరిట్స్గానే ఉన్నాము, లైట్ బీయింగ్స్గానే ఉన్నాము. కానీ యునీక్నెస్, తనకంటూ సొంత ప్రత్యేకత కావాలి, తాను నేర్చుకున్న జ్ఞానం మొత్తం తన దాంట్లో నిక్షిప్తం కావాలి, తనకు ఒక మెమొరీ కార్డు కావాలి అని చెప్పి కాంతిపుంజాలు అనుకున్నప్పుడు ప్రతి కాంతిపుంజానికి ఒక చిప్ లాగా ఒక మెమొరీ వచ్చింది. ఆ మెమొరీయే సోల్. ఇక్కడ వస్తుంది master soul. Soul is the memory of the spirit. జీవిత అనుభవాలు మొత్తాన్ని గ్రంథస్థం చేయడానికి ఆ కాంతిపుంజం తాను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ప్రత్యేకమైన వెసులుబాటే సోల్. ఇక్కడ సోల్ ఆవిర్భవిస్తుంది మాస్టర్స్. అప్పటిదాకా సోల్ లేదు, మహాశూన్యం ఉంటుంది. శూన్య బిందువు, కాంతిపుంజాలు ప్రకంపనా వేగాలు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి తమకంటూ సొంత ప్రత్యేకత కలిగినటువంటి కాంతిపుంజాలుగా పరివర్తనం చెందినప్పుడు వాటి అనుభవాల అనుభూతులన్నీ రికార్డు చేసుకోవడం కోసం, తమ జ్ఞప్తికి తమ జ్ఞాపకంలో ఉంచుకోవడం కోసం అవి ఏర్పాటు చేసుకున్న జ్ఞాపక సుగంధమే ఆత్మ. ఇక్కడ ఆత్మ ఆవిర్భవిస్తుంది. ఆత్మ ఆవిర్భావ రహస్యం ఇది. ఇక్కడ ఆత్మ ఆవిర్భవించినప్పుడు ఇక్కడే ఇంకొకటి కూడా సంభవిస్తుంది మాస్టర్. ఆత్మ ఆవిర్భవించింది నాలుగవ చైతన్య స్థితి ఇక్కడ. అందుకే నాలుగవ చైతన్య స్థితిని సీట్ ఆఫ్ the soul అంటారు. మన ఆత్మ ఇక్కడ ఆవిర్భవించింది కాబట్టి మన హృదయం పక్కనే ఆత్మ ఉంటుంది, చిన్న మెమొరీ కార్డ్ రూపంలో ఉంటుంది. సోల్ ఈ షేప్లో ఉంటుంది అంటారు రామ్. సోల్ యొక్క షేపు కూడా వర్ణిస్తారు. నేను చూశాను అంటారు రామ్. ఎందుకంటే అమరత్వం సిద్ధించుకున్న వ్యక్తి కదా, ఎన్నెన్నో ఉన్నతమైన లోకాలు తిరిగి ఉన్నతమైన జ్ఞానాన్ని సంపాదించుకుని మనకి పంచి ఇవ్వడం కోసం వచ్చిన వ్యక్తి. సోల్ యొక్క షేపును కూడా వర్ణిస్తారు. మరి ఆ కాంతిపుంజం మనమే, ఆ కాంతిపుంజం సాక్షాత్తు దైవాలమే మనం. అయినా కూడా మనలో కూడా కాంతిపుంజము సూక్ష్మ రూపంలో మన సబ్కాన్షియస్లో ఉంటుంది అంటారు. సబ్కాన్షియస్లో దైవమే అయిన మనం ఉంటాము. ఇక్కడ సోల్ మన ఆయుధం, our memory card, our book of life అంటారు సోల్ని. మన జీవిత ప్రయాణాల గంధం, ఆ గ్రంథం సుగంధాన్ని విరజిల్లేటువంటి మన జీవిత ప్రయాణాల ఉత్కృష్ట ఆ గ్రంథం బుక్ ఆఫ్ లైఫ్ అంటారు. ఆ బుక్ ఆఫ్ లైఫ్ ఇక్కడ ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి ఇంకా ఇంకా వాటి యొక్క ఇక్కడ తమ జీవితాన్ని మంచిగా అవి అనుభవించడం మొదలుపెట్టాయి. సత్యాన్ని విశ్లేషించడం మొదలుపెట్టాయి. సత్యాన్ని సొంత కోణంలో అన్వేషించడం మొదలుపెట్టాయి. అయినా కూడా ఇంకా కొన్ని కాంతిపుంజాలు ఇంకా సాహసం చేసి ఇంకా ప్రకంపనా వేగం తగ్గిద్దాము అన్న ఆలోచనకు వచ్చాయి.
కానీ ఆ ఆలోచనకు వచ్చినప్పుడు అన్ని కాంతి పుంజాలు ఒప్పుకోలేదు. కొన్ని కాంతి పుంజాలు వామ్మో ఇంకా ప్రకంపనా వేగం తగ్గించుకుంటే మన సహజ ప్రకంపనా వేగాన్ని గుర్తు తెచ్చుకునేటువంటి మరుపు వస్తుంది, అక్కడ అజ్ఞానం కూడా ఉంటుంది, అది కూడా మనం నేర్చుకోవాల్సి వస్తే మనం ఇంకా తిరిగి ఏదైతే సహస్రార స్థితిలో మనం అత్యున్నతంగా వైబ్రేట్ అవుతున్నామో ఆ ప్రకంపనా స్థితికి మనం రాలేము. కాబట్టి కిందికి రావడానికి కొన్ని కాంతి పుంజాలు భయపడ్డాయి మాస్టర్స్. రామ్తా భాషలో చెప్పాలంటే రాలేకపోయాయి. ఆ కాంతి పుంజాలే మనం దేవతలు అని పూజిస్తున్న వాళ్ళు. ఆ దేవతలు మనతో పాటు కిందికి వచ్చే సాహసం చేయలేక అక్కడే ఆగిపోయారు. అందుకే రామ్ ఏమంటారంటే you are greater than the angels అంటారు. మీరు దేవతలు అని పిలుచుకుంటున్న వాళ్ళకంటే మీ మానవులు ఎంతో మహోన్నతులు. ఎందుకంటే అజ్ఞానంలోనికి వెళ్తాము, తక్కువ ప్రకంపనా స్థితిలోకి వెళ్తాము అని సమాచారం ఉన్నా కూడా, ఆ తెలిసి కూడా ఆ ధైర్యంతో ఆ సాహసంతో ఇంకా ప్రకంపనా స్థితి తగ్గించుకొని ఇంకా కిందికి వెళ్ళడానికి మనం సాహసంతో నిర్ణయం తీసుకున్నాము. అందుకే మన మానవులందరం కూడా దేవతల కంటే మహోన్నతులము. అలా మనం కింది చైతన్య స్థితులకు వచ్చినప్పుడు మూడవ చైతన్య స్థితి నుంచి రెండవ చైతన్య స్థితి నుంచి ఒకటవ చైతన్య స్థితికి వచ్చినప్పుడు మరి మనం అక్కడ సృష్టి అనేది సంభవించింది. అక్కడ అప్పుడు సృష్టి అంటే ఏంటి, పదార్థం అంటే ఏంటి, పదార్థం యొక్క జన్మ అక్కడ నాలుగో చైతన్య స్థితి నుంచి వచ్చినప్పుడు మనకి సంభవించింది మాస్టర్స్. అప్పుడే మనకి ఆ మనస్సు అనేది కూడా మనకు అప్పుడే ఆవిర్భవించింది. ఎందుకంటే అప్పుడే తలాలు ఏర్పడ్డాయి. ఆత్మ ఒక తలంలో ఉండాలి అనుకున్నప్పుడు అక్కడ ఒక సెకండరీ మైండ్ని ఏర్పాటు, సెకండరీ కాన్షియస్నెస్ని ఏర్పాటు చేసుకుంది. కాంతిపుంజం ప్రైమరీ కాన్షియస్నెస్ కదా, కాంతిపుంజం సోల్కి జన్మ ఇచ్చింది కాబట్టి సోల్ ప్రైమరీ కాన్షియస్నెస్ కిందికి వస్తుంది. ఆ సోల్ ఏం చేసింది, తన యొక్క ఆ ప్రతిబింబాన్ని సృష్టించుకుంది. ఆ ప్రతిబింబమే మనం చెప్పుకుంటున్నటువంటి the mind, మనస్సుగా చెప్పుకుంటాం మనం. మనస్సుని మిర్రర్ ఇమేజ్ అంటారు, ఆ దర్పణ ప్రతిబింబం అంటారు. దర్పణ ప్రతిబింబం ద్వారా ఆత్మ తను చేయాల్సినటువంటి పనులు మొత్తం చేస్తూ ఉంటుంది. ఆ సమాచారం నిక్షిప్తం చేసుకుంటూ ఉంటుంది, తన యొక్క మెమొరీ కార్డులో ఫిల్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడే మనకి ఈ పదార్థం అనేది సృష్టించడం అనేది వచ్చింది. మనకి సృష్టించడం అనేది స్టార్ట్ చేసాము. ఇంకా మనం శరీర దేహదారులం కాలేదు మాస్టర్స్, గుర్తుపెట్టుకోండి. ఇంకా శరీర దేహదారులం కాలేదు మనం. ఇంకా మనం కాంతిపుంజాలుగానే ఉన్నాము. కానీ ఒక్కొక్కటి ప్రత్యేకమైనటువంటి కాంతిపుంజాలుగా ఉన్నాము. ఒక సోల్ని ఏర్పాటు చేసుకున్నాము, ఒక మనస్సుని ఏర్పాటు చేసుకున్నాము, పదార్థం యొక్క లక్షణాలని అవగాహన చేసుకున్నాము. ఇవన్నీ మనం చేసుకున్నాం మాస్టర్స్. అప్పుడు పదార్థం యొక్క జ్ఞానాన్ని అర్థం చేసుకుని పదార్థాన్ని సృష్టించడం మొదలుపెట్టాము.
అప్పటి వరకు సృష్టి ఏర్పడలేదు, ఏ పంచభూతాలు కూడా ఏవి ఏర్పడలేదు. మనం మాత్రమే మానవులుగా డైరెక్ట్గా జన్మ తీసుకున్న మాస్టర్స్. అయితే కాంతిపుంజాలుగా ఉన్నటువంటి మనం మానవులుగా ఎదిగినటువంటి ఆ క్రమం ఉంటుంది మాస్టర్స్. దాన్నే రామ్తా ఏమంటారంటే consciousness and energy is equal to R. అదే మన రెండవ యొక్క మూలస్తంభము. ఇప్పటిదాకా మనం విస్తారంగా మొదటి మూలస్తంభం గురించే నేర్చుకున్నాం మనం. ఈ మొదటి మూలస్తంభంలో మాస్టర్ నుంచి మనం రెండవ మూలస్తంభానికి మనం వెళ్ళినప్పుడు కాన్షియస్నెస్ అన్న పదం ఇక్కడ మీకు వచ్చింది మాస్టర్. కాన్షియస్నెస్ అంటే చైతన్యము. చైతన్యము అంటే మాస్టర్స్ కాంతిపుంజాలుగా మనం ఆ మహాశూన్యం నుంచి ఆవిర్భవించి ఏడేడు తలాలలో మనం ఎదిగి అక్కడి నుంచి మనం ఒకటవ తలం వరకు వచ్చేంత వరకు మనకి ఏదైతే జ్ఞానం ఉందో ఆ జ్ఞానం మొత్తాన్ని చైతన్యము అంటాము. ఆ జ్ఞానం మొత్తం మన ఆత్మలో రికార్డ్ అయిపోయి ఉంటుంది మాస్టర్స్. మళ్ళొక్కసారి రిపీట్ చేస్తాను. ఆ మహాశూన్యం నుంచి ఆవిర్భవించబడి ఏడేడు లోకాలలో జన్మ తీసుకుని ఏడేడు లోకాలలో నుంచి మనం ఆ లోకానికి సంబంధించిన జ్ఞానాన్ని నేర్చుకుని మనలో నిక్షిప్తం చేసుకున్నటువంటి ఆ ఆత్మజ్ఞానమే చైతన్యము అనే పేరుగా పిలువబడుతుంది. కాన్షియస్నెస్ అంటారు రామ్. ఆ చైతన్యం అందరిలో ఉంటుంది, అందరిలో కూడా సమానంగా ఉంటుంది ఆ చైతన్యం అని. మరి శక్తి అంటే చైతన్యం యొక్క ఆ కదలికనే శక్తి అంటారు. చైతన్యాన్ని మనం కదిలించగలిగితే అది శక్తిగా మారుతుంది. మరి చైతన్యంలో నిక్షిప్తమైన జ్ఞానం ఏంటి? ఆత్మజ్ఞానమే మాస్టర్స్. ఇక్కడ జ్ఞానం అంటే వేరే జ్ఞానం ఏది కాదు, ఆత్మజ్ఞానం is equal to ఆత్మజ్ఞానం. నీ ఆవిర్భావ రహస్యమే నీ జ్ఞానం. ఆ మహాశూన్యం యొక్క ఆ మహాశూన్యం నుంచి నువ్వు ఎలా ఆవిర్భవించావో ఆ చెప్పేదే నీ ఆత్మజ్ఞానం. అక్కడి నుంచి నువ్వు కాంతిపుంజంగా మారి మహాశూన్యం నుంచి శూన్య బిందువు నుంచి కాంతిపుంజం నుంచి అనేక అనేక కాంతిపుంజాల నుంచి నాలుగో చైతన్య స్థితికి, అక్కడి నుంచి తిరిగి ఒకటో చైతన్య స్థితికి వచ్చేంత వరకు ఉన్నటువంటి నీ జ్ఞానమే నీ చైతన్యము, అదే నీ శక్తి. ఆ చైతన్యాన్ని, శక్తిని ఆ కలగలిపి మనం వాస్తవాన్ని, పదార్థాన్ని సృష్టించాము. మనం అణువుల్ని సృష్టించాము, పరమాణువుల్ని సృష్టించాము, పదార్థాన్ని సృష్టించాము మనం. ఆ పదార్థానికి సంబంధించిన జ్ఞానం ఎలా సృష్టించబడిందో మనం ఈ రామ్తా విజ్ఞానం యొక్క రెండవ మూలస్తంభమైనటువంటి చైతన్య శక్తుల మేళవింపుతో వాస్తవం రూపుదాల్చుకుంటుంది అన్న విషయం మనం అర్థం చేసుకుంటాం మాస్టర్స్. ఇక్కడ వాస్తవం అంటే ఒక పదార్థము, మీ సంకల్పం కానీ మీ వాస్తవ రూపం. వాస్తవం అంటే ఏంటి? మనం ఈ శరీరంతో అనుభవించగలదాన్ని వాస్తవము అంటారు.
ఏ శరీరంతోనైనా అనుభవించగలిగేదాన్ని సత్యము అంటారు. సత్యానికి శరీరం అవసరం ఉండదు మాస్టర్స్, వాస్తవానికి మాత్రం శరీరం అవసరము. అలాంటి వాస్తవాన్ని మనం సృష్టించుకుంటాం మాస్టర్స్. ఈ రెండవ మూల స్తంభం గురించి మనం ఆ తర్వాతి ఎపిసోడ్లో మనం చూద్దాం మాస్టర్స్. మనం ఈరోజు మొదటి మూల స్తంభమైనటువంటి వాయిడ్నెస్ గురించి నేర్చుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం రెండవ మూల స్తంభమైనటువంటి C and D C plus E is equal R గురించి నేర్చుకుందాము. Thank you very much masters. Thank you very much.